బాలు మేడపైన రూమ్ కట్టించడానికి మేస్త్రిని తీసుకుని వస్తాడు. ఇక ఆ మేస్త్రి కొలతలు చూసి బాలు ఇక్కడ రూమ్ కట్టడానికి మొత్తం నాలుగు లక్షలు ఖర్చు అవుతుందని చెప్తాడు. మేస్త్రి మాటలకు బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అంత అవుతుందా? ప్రస్తుతం మా దగ్గర లక్ష రూపాయలే ఉన్నాయి, మిగతావి త్వరలో సర్దుబాటు చేస్తామని మేస్త్రికి బాలు నచ్చ చెప్తాడు. అది కుదరదు బాబు, మెటీరియల్కే మూడు లక్షలు కావాలి, మొత్తం డబ్బు ఉంటేనే ప పని మొదలు పెడతామని మేస్త్రి చెప్పడంతో బాలు అయోమయంలో పడతాడు. చివరికి బాలు తన దగ్గర ఉన్న మొత్తాన్ని అడ్వాన్స్గా ఇచ్చి మేస్త్రిని ఎలాగోలా ఒప్పించేస్తాడు. ఈ మొత్తం తతంగం ప్రభావతి చాటుగా వింటుంది. విషయం గమనించిన బాలు ప్రభావతిని ఆట పట్టించడానికి ట్రై చేస్తాడు. మిగతా డబ్బు ఎలా తెచ్చుకుంటామండి అని మీనా అడగగా, ఇంకేముంది, మా అమ్మ ప్రభావతీదేవి బంగారం ఉంది కదా, తాకట్టు పెట్టేద్దాం, వీలైతే మనోజ్ గాడిలా అమ్మేద్దాం అంటూ జలక్కిస్తాడు. ఇదంతా దొంగచాటుగా వింటున్న ప్రభావతి ఇక్కడే ఉంటే నాకే టోపీ వేసేటట్టు ఉన్నారు వీళ్ళు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.